శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మంగళవారం రోజు ఎలాంటి పనులు చేయాలో ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడికి ఇష్టమైన రోజు మంగళవారం. కుజుడి ఆలయ దర్శనం చేయటం చాలా మంచిది. అలాగే కుజుడికి అధిష్టాన దేవుడైనటువంటి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మంగళవారం దర్శనం చేసుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మంగళవారం రోజు కోర్టు వ్యవహారాలు సమీక్షించుకోవటానికి అనుకూలం, ప్లీడర్లను కలుసుకోవటానికి అనుకూలం. ఏవైనా వ్యవహారాలు ఉంటే ఆ వ్యవహారాలు లాయర్లతో కానీ వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకోవటానికి మంగళవారం మంచి రోజు. అదేవిధంగా రాజకీయ నాయకులను కలుసుకోవటానికి మంగళవారం చాలా మంచి రోజు. పొలిటికల్ లీడర్స్ని కలుసుకొని ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేయడానికి మంగళవారం మంచిది. అలాగే రాజకీయంతో పాటు మోసపూరితమైనటువంటి వ్యవహారాలు నిర్వహించడానికి మంగళవారం మంచిది. అంటే కొంచెం కన్నింగ్ వ్యవహారాలు, గ్యాంబ్లింగ్ వ్యవహారాలు నిర్వహించడానికి మంగళవారం మంచిది. అలాగే ఎదుటి వాళ్ళని దూషించటానికి, వాళ్ళతో తగాదాలు పడటానికి కూడా మంగళవారం మంచిది. తగాదాలు ఎందుకు పడాలంటే మన వైపు న్యాయం ఉన్నప్పుడు, మన వైపు నిజాయితీ ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళలో తప్పుని ఎత్తి చూపి వాళ్ళతో గొడవ పడటానికి మంగళవారం మంచి రోజు. అలాగే వ్యవసాయ సంబంధమైనటువంటి కార్యకలాపాలకు కూడా మంగళవారం మంచిది. అదేవిధంగా రహస్య కార్యకలాపాలు చేయటానికి ఒక్కొక్కసారి కొన్ని సీక్రెట్ పనులు చేయాల్సి వస్తుంది. ఆ సీక్రెట్ పనులకు కూడా మంగళవారం మంచిది. అలాగే అగ్ని సంబంధమైనటువంటి పనులు, ఫైర్ రిలేటెడ్ వర్క్స్ కూడా మంగళవారం మంచిది. వ్యవసాయ క్షేత్రంలో కొన్ని ప్రత్యేకమైన పంటలు వేయటానికి మంగళవారం మంచిది. మిరప, అల్లం, ఉల్లి, వెల్లుల్లి, పొగాకు, బూడిద గుమ్మడి పాదులు, వీటన్నిటికీ కూడా ఇలాంటి పంటలు వేయటానికి మంగళవారం చాలా మంచి రోజు. విలువైన వస్తువులు మంగళవారం కొనుక్కోకూడదు. మంగళవారం బంగారము ఇలాంటి విలువైన వస్తువులు ఏవి కొనకూడదు. మంగళవారం రోజు తూర్పు దిక్కు ప్రయాణము, పడమర దిక్కు ప్రయాణము, ఈశాన్యము నైరుతి ప్రయాణము, దక్షిణ దిక్కు ప్రయాణము, ఆగ్నేయ దిక్కు ప్రయాణము, ఈ ఏ ప్రయాణాలు చేసినా కూడా చాలా వరకు శుభం చేకూరుతుంది. ఈ దిక్కుల్లో ప్రయాణం చేయొచ్చు. ఉత్తర దిక్కుకు మాత్రం మంగళవారం ప్రయాణం చేయకూడదు. ఉత్తర దిక్కుకు మంగళవారం ప్రయాణం చేస్తే ధనం నష్టపోతారు. అలాగే వాయువ్యం వైపు కూడా మంగళవారం ప్రయాణం చేయకూడదు. శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ ఏ నెలలోనైనా మంగళవారం పంచమి తిథితో కలిసి వచ్చినప్పుడు ప్రయాణాలకు కానీ ఇతర కార్యక్రమాలకు కానీ వాటి వదిలివేయాలి. మంగళవారం పంచమి ముఖ్యమైన పనులు ఏవి చేయకూడదు.
అలాగే అశ్విని, హస్త, మూల, రేవతి నక్షత్రాలలో మంగళవారం కలిసి వస్తే ప్రయాణం చేస్తే చాలా మంచిది, అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే మంగళవారం కన్య పుష్పవతి అయితే గనక కట్. అలాగే ఆడపిల్ల మంగళవారం పుష్పవతి అయితే అశుభము, శాంతి చేయించుకోవాలి. జాతకంలో కుజ మహాదశ నడుస్తున్న వాళ్ళు కేజింబావు కందులు ఎర్రటి వస్త్రంలో కట్టి బూడిద గుమ్మడికాయతో పాటు మంగళవారం శివాలయంలో బ్రాహ్మణుడికి దానమిస్తే జాతకంలో కుజదశ యోగిస్తుంది. మంగళవారం పుట్టిన వాళ్ళకి అదృష్ట సంఖ్యలు 3, 6, 9. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు చేస్తే మంగళవారం పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం అనేటటువంటిది అందిపుచ్చుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.